Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు, సన్నజీవాల పెంపకదారులకు నా నమస్కారాలు. నా పేరు డాక్టర్ ఎన్ నాగార్జున, MVSc, పశువైద్య సహాయ శస్త్రచికిత్సకులు, పశువైద్యశాల ఆతుకూరు, ఉంగుటూరు మండలం, కృష్ణా జిల్లా. ఈరోజు మనము సన్నజీవాల్లో కాలిపుండ్ల వ్యాధి గురించి వివరంగా తెలుసుకుందాం. మామూలుగా ఈ కాలిపుండ్ల వ్యాధి అనేది వర్షాకాలంలో మనం ఎక్కువగా చూస్తుంటాం. సన్నకారి జీవాల్లో మనం ఎక్కువగా కనబడుతుంది. ఈ సన్నకారి జీవాల్లో వచ్చే కాలిపుండ్ల వ్యాధిని ఇన్ఫెక్సియస్ ఫోడోడెర్మటైటిస్ లేదా ఫుట్ రాట్ లేదా ఫాల్ ఇన్ ఫుట్ అని అంటారు. మామూలుగా ఒక వ్యాధి గురించి పూర్తిగా డీటెయిల్గా తెలుసుకోవాలంటే ఆ వ్యాధిని కలగజేసే సూక్ష్మజీవి గురించి, ఆ వ్యాధి ఎలా వ్యాప్తి చెందుతుంది, ఆ వ్యాధి లక్షణాలు, ఆ వ్యాధికి గల చికిత్స, అది అల్లోపతి మందు ఏ మందు అల్లోపతి మందులు కానీ లేక హోమియోపతి మందులు కానీ వాడి నయం చేయడం, లాస్ట్ నివారణ చర్యలు ఎలా చేస్తామన్నది ఇప్పుడు క్లారిటీగా మనం చర్చించుకుందాం.
కాలిపుండ్ల వ్యాధి అనేది డెకలోబ్యాక్టర్ నోడోసిస్ అనే సూక్ష్మజీవి ద్వారా సన్నజీవాలకు సంభవించే ఒక అంటువ్యాధి. ఈ వ్యాధి ఎలా వ్యాప్తి చెందుతుంది అనేది ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇప్పుడు నార్మల్గా నేలలో ఎక్కువ తడి కానీ బురద కానీ చిత్తడిగా ఉన్న నేలల్లో ఈ గొర్రెలు కానీ మేకలు కానీ సంచరించడం వల్ల ఈ వ్యాధి ఎక్కువగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యవంతమైన జీవాల మందలోకి వ్యాధి సోకినటువంటి జీవం ఏదైనా ఒకటి వచ్చినచో మిగతా జీవాలన్నిటికీ ఈ వ్యాధి అనేది వ్యాప్తి చెందుతుంది. అలాగే గొర్రెల మేకల పెంపకదారులు తమ కాళ్ళకు వేసుకున్న చెప్పుల ద్వారా కూడా ఈ వ్యాధి అనేది వ్యాప్తి చెందును. ఈ వ్యాధి సోకిన సన్నజీవాలు తిరిగిన మట్టి ద్వారా కానీ లేదా పేడ ద్వారా కానీ ఇతర జీవాలకు సంభవించే అవకాశం ఉంటుంది. ఈ వ్యాధి లక్షణాలు ఎలా ఉంటాయి? ఈ వ్యాధి లక్షణాలు అనేది నార్మల్గా మాట్లాడుకుంటే దీనివల్ల ఈ వ్యాధి వల్ల పెరుగుదల, పునరుత్పత్తి, ఉన్ని అనే దిగుబడి తగ్గుతుంది. ఈ వ్యాధి లక్షణాలు మెయిన్గా వ్యాధి సోకిన గొర్రెలు మేకల్లో కుంటుతూ నడవడం అనేది ప్రథమ లక్షణం. జ్వరంతో బాధపడడం, నీరసము, ఆహారాన్ని తీసుకుపోవడము, ఆహారాన్ని తినకపోవడము, మరియు కాలు బాగా ఎత్తి పెట్టడము, మోకాలు పాకుతూ మీయడము, వ్యాధిగా ఉన్నప్పుడు గిట్టల నుంచి చీము కారడం అనేది జరుగుతుంది. ఈ వ్యాధి సోకిన సన్నజీవాల గిట్టల మధ్య చర్మం ఎర్రగా లేదా తెల్లగా ఉండి తడిగా ఉంటుంది. ఈ భాగాన్ని తాకితే చాలా నొప్పిగా ఉంటుంది. వ్యాధి తీవ్రంగా ఉన్నప్పుడు కాలిగిట్టలలో చీము పట్టి దుర్వాసన రావడం జరుగుతుంది. ఈ వ్యాధికి ఎలా చికిత్స చేస్తారు? మెయిన్ ఈ వ్యాధి సోకిన జీవాలను వెంటనే మంద నుంచి వేరు చేయాలి. ఫస్ట్ చేయాల్సిన పని వ్యాధి సోకిన జీవాలను వెంటనే మంద నుంచి వేరు చేయాలి. కాలిలో ముళ్ళు కానీ ఇతర వస్తువులు కానీ ఉంటే గమనించి వాటిని వెంటనే తీసేయాలి. కాలిగిట్టలను 10% జింక్ సల్ఫేట్తో కానీ, 10% కాపర్ సల్ఫేట్తో కానీ, లేదా 10% ఫార్ములిన్తో కానీ దీన్ని బాగా ఈ గిట్టని బాగా కడగాలి. పుండును కడిగేటప్పుడు చీమును పూర్తిగా తొలగించి దానిపైన ద్రావణాలతో బాగా కడగడం వల్ల తొందరగా నయమవుతుంది. ఈ పొవిడిన్ అయోడిన్ ద్రావణంలో ఆ గిట్టను ముంచడం వల్ల తొందరగా ఉపశమనం కలుగుతుంది. 1% పొటాషియం పర్మాంగనేట్ పొడిని నీళ్ళలో కలిపి ఆ నీటితో గిట్టలను పూర్తిగా శుభ్రం చేయాలి. శుభ్రం చేసిన తర్వాత లాంగ్ యాక్టింగ్ పెన్సిలిన్స్ కానీ, ఆక్సిటెట్రాసైక్లిన్స్ కానీ, సల్ఫానామైడ్స్ వంటి యాంటీబయాటిక్ మందులను ఇవ్వడము, పెయిన్ కిల్లర్స్ను మరియు టెర్మిన్ ప్లస్ ఆయింట్మెంట్లు కానీ, లోరాక్సిన్ ఆయింట్మెంట్లు కానీ 3 నుంచి 5 రోజులు ఇవ్వగలిగితే వాటికి ఉపశమనం కలుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి హోమియోపతి చికిత్స. హోమియో ప్రివెంటివ్గా, క్యూరేటివ్గా రెండుగా యూస్ చేసుకోవచ్చు. మొదట క్యాలెండులా టించర్తో శుభ్రపరచాలి. తర్వాత borax 30 potency, silicea 30 potency, కెషోటం 30 potency గల 5 మాత్రలను నోటి ద్వారా ఇవ్వాలి. జ్వరముగానే ఉన్నట్లయితే బెల్లడోనా 20 పొటెన్సీ 3 మాత్రలను ఉదయం సాయంత్రం ఇవ్వగలిగితే ఆ జ్వరం నుంచి ఉపశమనం కలుగుతుంది. చివరగా క్యాలెండుల ఆయింట్మెంట్ను పుయ్యాలి. ఇలా 3 రోజులు పూయడం వల్ల ఆ గాయం అనేది ఉపశమనం కలుగుతుంది. ఇప్పుడు హోమియోపతి స్టాల్స్లో కానీ, హోమియోపతి హాస్పిటల్లో కానీ రూట్ నిల్ అనే ఒక సస్పెన్షన్ అనేది మనకు అవైలబుల్గా ఉంది. ఓరల్ సస్పెన్షను. అది షీప్ అండ్ గోటికి 1 ml ప్రివెంటివ్గా వీక్లీ వన్స్ ఇవ్వగలిగితే దీన్ని పూర్తిగా ప్రివెంటివ్గా అరికట్టవచ్చు. లేదా ఎఫెక్ట్ అయిన జీవాలకి 1 ml చొప్పున 3 నుంచి 5 రోజులు ఇవ్వగలిగితే ఈ ఫుట్ రాట్ను మనము ఈజీగా తొలగించవచ్చు. మెయిన్ నివారణ చర్యలు ఏం తీసుకోవాలి? ఈ సూక్ష్మజీవులు గిట్టల ద్వారా ప్రవేశించి పుండును కలగజేస్తుంది. కావున పరిసర ప్రాంతాలను పరిశుభ్రతను పాటించడం తప్పనిసరి. కొట్టంలో కాంక్రీట్ గచ్చును ఏర్పరచుకోవడం మేలైన పద్ధతి. లేని ఎడల మట్టి మార్పిడి విధానము చాలా ఉత్తమమైన పద్ధతి. మామూలుగా మంద ఎక్కడో నుంచి తెచ్చుకున్న జీవాలను ఆరోగ్యంగా ఉన్న మందలో ముందు కలపకుండా వాటిని విడిగా ఉంచి వాటి లక్షణాలు ఏమైనా ఉన్నాయా లేదో అని గమనించిన తర్వాత వాటిని ఆరోగ్యవంతమైన మందలోకి చేరవేయాలి. గొర్రెలు లేదా మేకలను ఇతర ప్రాంతాల నుంచి కొనుగోలు చేసేటప్పుడు వాటిని తప్పనిసరిగా యాంటీసెప్టిక్ ఫుట్పాత్ను చేయించాలి. తడిగా ఉన్న నేలల్లో పొడి సున్నం కానీ, బ్లీచింగ్ పౌడర్ను కానీ చల్లి ఆ సూక్ష్మజీవుల్ని కొంతవరకు అరికట్టవచ్చు. యాంటీబయాటిక్ ఫుట్పాత్లు ఇచ్చిన తర్వాత జీవాలను వాటి వాతావరణం పొడి వాతావరణంలో ఉంచాలి. 10% ఫార్మలిన్ ద్రావణమును మంద ఉండే మట్టిపైన చల్లాలి. మెయిన్ ఏంటంటే ప్రివెంటివ్గా మనం ఈ వ్యాధిని అరికట్టడానికి వ్యాక్సినేషన్, టీకాలు వేయించడం తప్పనిసరి. మన మార్కెట్లో ఫుట్ కార్డు కానీ, ఫుట్ వ్యాక్స్ కానీ వ్యాక్సిన్స్ అవైలబుల్. ప్రివెంటివ్గా ఈ వ్యాక్సిన్స్ వేయడం వలన మనం ఈ వ్యాధిని అరికట్టవచ్చు. మెయిన్ ఈ కొంతమంది షెపర్డ్స్ ఏం చేస్తున్నారంటే ఈ బోరిక్, టెట్రామైసిన్ రెండు కలిపి కాలి గిట్టల మధ్య పూయడం వల్ల ఆ గాయమైన గిట్టల మధ్య గాయమై ఉంటుంది కదా, అది పూర్తిగా మానడానికి సహకరిస్తుంది. కొంతమంది రైతులు ఏం చేస్తారంటే ఈ షెపర్డ్స్ ఈ చీము పుండులకు గోమారి మందు, ఈ బుటాక్స్ కానీ టర్పెంటైన్ కానీ పట్టిస్తూ ఉంటారు. కిరోసిన్, పెట్రోల్ కూడా పోస్తుంటారు కొంతమంది రైతులు. తద్వారా అక్కడ ఏం జరుగుతుందంటే ఆ కణజాలం దెబ్బతిని అది మానడానికి చాలా టైం తీసుకుంటుంది. అందుకని ఇవి ఏవి వాడొద్దని నా సలహా. కావున ఇలాంటి మందులను పురుగు పట్టని గాయాలకు మాత్రం వాడితే మంచిదని నా ఉద్దేశము. ఈ Paadi Pantalu Channel వారు నాకు ఈ చిన్న అవకాశం ఇచ్చినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.